ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాత్. నాజరీన్, నా పేరు హకీం మహమ్మద్ అబ్దుల్ జలీల్, హైదరాబాద్, తెలంగాణ, ఇండియాతో మాట్లాడుతున్నాను. నేను ఇలా చాలా ఖుషి ఉన్నాను, మీ మీద ఖుషి ఖుషితో వచ్చాను. అది ఏంటంటే యూట్యూబ్లో మహబూబ్ సాబ్ అని ఒక ఐదు నాలుగైదు సంవత్సరాలతో నేను ఆయనది ట్రీట్మెంట్ చేస్తున్నాను. టోటల్లీ కిడ్నీ టోటల్లీ ఖరాబ్ అయింది ఆయనది. కానీ నేను మందు ఇస్తున్నాను. ఇప్పటిదాకా బ్లడ్లో యూరియా రాలే, బ్లడ్ యూరియా రాలే, మంచిగా ఉన్నది. వచ్చే కూడా యూరిన్ కూడా చాలా మంచిగా వస్తుంది ఆయనకు, మంచిగా ఉన్నాడు. వేరేలోకి కూడా వచ్చిన వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు. కానీ వాళ్ళని నేను ఇంటర్వ్యూ తీసుకోలే. చాలా రాయల్ ఫ్యామిలీస్ ఉన్నాయి, పెద్ద పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళకు స్క్రీన్ మీద తీసుకురావద్దు, ఎందుకంటే పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వాలి, అందుకనే నేను తీసుకురాలే. ఇంకోటి ఏంటంటే అదైతే మన దగ్గర తయారు తయారవుతుంది, పొద్దుగాల ఇస్తాను, ఇది సాయంత్రం లేకుంటే పగల ఇస్తాను. ఎట్లా అంటే ఇది దీనికి డికాషన్ చేయాలి, దీన్ని కాడ అంటారు. ఇది ఒక ఒక స్పూన్ ఉంటుంది అనుకోని, ఇటువంటి స్పూన్ దీంట్లో ఇంత తీసుకొని ఒక స్పూన్ ఒక గిలాస్ నీళ్ళ లేకుంటే వన్ అండ్ హాఫ్ గిలాస్ నీళ్ళ వేసి దీన్ని ఉడకబెట్టాలి. ఇంకా ఉడకబెట్టిన తర్వాత సగం సగం కన్నా తక్కువైనా కూడా అది చన్నీతో ఫిల్టర్ చేసుకోవాలి. ఎంత ఫిల్టర్ అయితే అది తీసుకొని తాగాలి, లేకుంటే ఫిల్టర్ కాకుంటే మొత్తం దాంతోనే తినుండ్రి. కానీ కొంచెం దాంట్లో నవద్ మిసిరి వేసుకోవాలి. వేసుకొని తిన్ తాగితే ఏమవుతుందంటే ఎక్కడైనా స్వెల్లింగ్ వచ్చింది, ఇన్ఫ్లమేషన్ ఉన్నది కిడ్నీలో, లేకుంటే చాలా దాని జ్వరం ఉంటుంది, జ్వరం అంటే దాని జ దాని స్ట్రక్చర్లో ఏమైనా ఖరాబ్ అవుతుంది, దానికి తీసేస్తుంది. అది క్లాట్ ఉంటుంది నరాల్లో, అక్కడిది నాళీలు ఉంటాయి అక్క, అది కూడా దా అదే క్లాట్ తీస్తుంది. ఇంకోటి ఏంటంటే దాంట్లో స్వెల్లింగ్ వచ్చేస్తుంది, అది తీస్తుంది. ఇన్ఫ్లమేషన్ ఉంటే ఇన్ఫ్లమేషన్ తీస్తుంది. ఇంకేంటంటే మేము అన్నం ఏం తింటున్నాం, ఎసుంటిది వస్తువులు మేము తింటున్నాం అది చూసుకోవాలి. ఏదంటే అది తినొద్దు. కిడ్నీకి ఏం ఖరాబ్ చేస్తుందో అది వస్తువులు తినొద్దు. మేము ఎక్కువ హీట్ కూడా లేకుంటే అది దాంట్లో చలి ఉంటుంది, డ్రై ఉంటుంది, అసొంటి వస్తువులు కూడా ఎక్కువ తినొద్దు. దీంతో కిడ్నీ ఖరాబ్ అవుతుంది, దాంతో ఆపాలి. ఈ నెఫ్రోసిస్లో ఎసొంటి పరేషాని ఉన్నది, ఈ పరేషానికి ఇది తీస్తుంది. ఇంకోటి ఏంటంటే కిడ్నీకి బలం కూడా ఇస్తుంది. ఆ కాడ పొద్దుగాల ఇస్తాం, ఇది పగల ఇస్తాం. ఇంకేంటంటే కిడ్నీకి బలం ఇచ్చేది ఇంకా పౌడర్ మన దగ్గర తయారవుతుంది. ఎవరంటే కానీ అక్కరుంటే మేము అప్పుడు చేసి ఇస్తాను అప్పుడే అప్పుడది. లేకుంటే దాంట్లో ఏంటంటే డ్రై ఫ్రూట్స్ ఉంటుంది. ఎవరికైనా అక్కరుంటే మన దగ్గర రాండ్రి. సో తారీఫ్ అల్లాహికు సదావారి. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.